తల్లిదండ్రులు యొక్క బాధ్యత అటు కుమారుడైనా కుమార్తె అయినా వివాహం అయ్యేంత వరకు కూడా కుమారుడినైనా కుమార్తెనైనా జాగ్రత్తగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. నిజమా కాదా? అయితే మనం కాపాడగలమా పిల్లల్ని? కాపాడలేం. అందుకని మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? మనం చేయాల్సింది ఒకే ఒకటి, వాళ్ళని బాలుడుగా ఉన్నప్పుడే దేవుని మందిరాన్ని తీసుకొచ్చి కూర్చోబెడితే, దేవుని వాక్యం వాళ్ళు వింటే ఆ వాక్యము వారిని ప్రభావితము చేసి చివరికి ఆ వాక్యమే పరిశుద్ధాత్మ ద్వారా వారిని నింపే విధంగా చేసి చివరికి ఏ పాపము వారు చేయకుండా వారిని కాపాడే బాధ్యత దేవుడే తీసుకుంటాడు. అందుకని బిడ్డల్ని అనేక మంది తల్లులు చిన్నతనంలోనే దేవునికి సమర్పించేశారు. వాళ్ళని దేవుని మందిరంలో పెట్టేశారు. ఎవరైతే చిన్నతనంలో దేవుని మందిరంలో పెట్టబడ్డారో వారు ఎంత గొప్పగా దేవుని చేత వాడబడిన వారిగా ఉన్నారు వాళ్ళు.